హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel naachinniprapancham. నేను విజయ. ఇవాళ వ్లాగ్ మార్నింగే స్టార్ట్ చేశానండి. పిల్లలకు లంచ్ బాక్స్ అలాగే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే రైస్ కడిగేసి స్టవ్ పైన పెట్టేశానండి. విజిల్ కూడా వచ్చేసింది. ఇంకో పక్క అయితే పాలు కూడా పెట్టేశాను నేను, పాలు టీ కోసం. బయట అయితే వెదర్ చాలా అంటే చాలా కూల్గా ఉందండి. బయట చిన్న చిన్నగా వర్షం పడుతుంది. రోజంతా ఇలాగే ఉంటే గిన చాలా బెజార్ అనిపిస్తుందండి. పిల్లలకు లంచ్ బాక్స్ కోసం అని చెప్పేసి pulihora చేద్దాం అనుకుంటున్నాను. pulihora chinthapandu pulihora అండి. chinthapandu pulihora చేసేటప్పుడు చింతపండు గుజ్జు ఉడకబెట్టేసి అదంతా పెద్ద పనంతా ఉంటుంది పొద్దు పొద్దునే అని అనుకోకుండా, మనం ముందు మనకు టైం ఉన్నప్పుడు కానీ చింతపండు గుజ్జును బాగా ఉడికిచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఒక 2-3 మంత్స్ వరకు మనకు పరేషాన్ లేకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు pulihora చేసేసుకోవచ్చు అనమాట. నేను అలాగే పెట్టుకుంటూ ఉంటాను. ఇంకా మా వారు పూజ కూడా చేసేసారండి. నేను బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తూ ఉంటే మాకు ఎర్లీ మార్నింగే పూజ కూడా అయిపోతుందన్నమాట. ఇదనమాట చింతపండు గుజ్జు నేను ముందే ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. కరివేపాకు కూడా మొన్న మార్కెట్కి వెళ్తే చాలా ఇచ్చారండి, ఒక 10-20 రూపీస్కి అనుకుంటా, చాలా ఎక్కువ ఇచ్చారు. కరివేపాకు పొడి కూడా చేశాను నేను. ఇంకా pulihora కు పోపు పెట్టుకుందామండి. రైస్ కూడా అయిపోయింది కదా, దోశకు కూడా పిండి కలిపి పెట్టానమాట. chutney కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ కడాయి అయితే నిన్న నేను చెక్కలు చేశానండి. బియ్యం పిండి చెక్కలు ఉంటాయి కదా, ఆ కడాయి. ఇంకా ఆయిల్ అంతా సపరేట్ చేసిన తర్వాత కొంచెం అక్కడక్కడ మనకు చెక్కల్లో మిగిలిన కరివేపాకు అది ఉంటుంది కదా, అదంతా ఉందన్నమాట. ఇంకా పోపు పెట్టేసుకున్నాను నేను. పోపు మామూలేనండి, ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చెనపప్పు, మినపప్పు, ఇంకా పల్లీలు అవన్నీ వేసాను. తర్వాత పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, అలాగే కరివేపాకు వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత అయితే పసుపు, అలాగే కొంచెం ఇంగువ వేసేసుకొని పోపు అయితే పెట్టుకుంటూ ఉన్నాను. చింతపండు pulihora కి మనము పోపు అనేది ఇంగువ వేసేసి పెట్టుకున్నాం అనుకోండి, టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో మనము రైస్ వేసేసుకొని కలిపేసుకోవడమేనండి. ఇక మన హిందీ క్లాసు ఇవాల్టి క్లాస్ చూద్దాము మరి.
హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్లో హిందీ నేర్పిస్తానని చెప్పాను కదండి. మొన్నటి వీడియోలో అయితే మనము వెజిటబుల్స్ని ఏమేమంటారు, హిందీలో ఎలా పలుకుతారు, ఎలా పిలుస్తారు అనేది తెలుసుకున్నాము. ఇవాళ అయితే మనము ఈ పోపుల డబ్బాలో ఉన్న అన్ని ఐటమ్స్ను హిందీలో ఏమంటారో తెలుసుకుందాము. మన వంటింట్లో పొద్దున్న లేచినప్పటి నుంచి మనం చూసే ఈ డబ్బా పోపుల డబ్బా, మనకు ప్రతి ఒక్క కర్రీ చేసినా మనం యూజ్ చేసే డబ్బా ఈ పోపుల డబ్బా. ఈ పోపుల డబ్బా నిండుగా ఉన్నదంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. ఇప్పుడైతే ఆలస్యం చేయకుండా వీటిని హిందీలో ఏమంటారో తెలుసుకుందాం. ఫస్ట్ అయితే ఆవాలండి. ఆవాలను హిందీలో సర్సం అంటారు. అలాగే జీలకర్ర, జీలకర్రను హిందీలో జీరా అంటారండి. అలాగే మినప్పప్పు, మినప్పప్పుని హిందీలో ఉడద్ దాల్ అంటారండి. అలాగే శనగపప్పు, శనగపప్పును చనాదాల్ అంటారు. అలాగే ఎండుమిరపకాయలని సుకా లాల్ మిర్చి అంటారనమాట. అలాగే మెంతులను మేథి దానా అంటారండి. ఈ బౌల్లో మాత్రము అన్నీ మిక్స్ చేసి ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కలిపితే ఈ బౌల్. మర్చిపోకుండా హిందీ అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఫాలో అవ్వండి.
చూసారు కదండి, హిందీలో అలా పలుకుతారనమాట. ఇంకా రైస్ కూడా ఆవిరిపోయిందనమాట. కుక్కర్ ఓపెన్ చేసేసి రైస్ కలిపేస్తున్నాను. మా పిల్లలకైతే chinthapandu pulihora చాలా ఇష్టం అండి. ఇప్పుడు నేను చెప్పినట్టు మీరు చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మన దగ్గర టైం ఉన్నప్పుడు మనం చింతపండు గుజ్జును ఉడకబెట్టి పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా పోపు పెట్టుకోవడమే ఆలస్యము, pulihora అయితే రెడీ అయిపోతుంది. చింతపండు గుజ్జును నేను బాయిల్ చేసేటప్పుడు ఏం చేస్తానంటేనండి, ముందు చింతపండును ఒక అరగంట ముందు నానబెట్టేసుకునేసి తర్వాత అందులో గుజ్జంతా తీసేసి కొంచెం ఆయిల్ వేసేసి అందులోనే పచ్చిమిర్చి అలాగే చింతపండు గుజ్జు, ఉప్పు, పసుపు వేసేసి బాగా దగ్గర పడేంత వరకు బాయిల్ చేసి చల్లారిన తర్వాత ఒక డబ్బాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. ఇంకా తర్వాత పోపు పెట్టుకోవడమే అనమాట. రైస్ వండేసుకొని పోపు పెట్టుకుంటే సరిపోతుంది. మనం pulihora కు రైస్ వండేటప్పుడు రైస్లో ఒక స్పూన్ ఆయిల్ వేసేసి వండామనుకోండి, రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. చూడండి, pulihora మొత్తం కలిపేశాను. ఇప్పుడు ఇందులో నాకు సాల్ట్ కొంచెం తగ్గినట్టు అనిపించిందండి, అందుకోసమే సాల్ట్ కూడా యాడ్ చేసేసి కొంచెం pulihora పౌడర్ కూడా యాడ్ చేస్తున్నానండి. ఈ పౌడర్ యాడ్ చేయడం వల్ల pulihora టేస్ట్ అనేది ఒక లెవెల్లో ఉంటుందండి, చాలా బాగుంటుందన్నమాట. మనకి ఈవినింగ్ వరకు ఉన్నా కూడా పాడవదనమాట pulihora. మనం యాక్చువల్గా ఈ పౌడర్ యాడ్ చేస్తే pulihora పాడవుతుంది అని అనుకుంటూ ఉంటాం కదండి, అలా కాకుండా ఈ పౌడర్ యాడ్ చేయడం వల్ల మనకు టెంపుల్ స్టైల్లో మనకు pulihora అనేది రెడీ అయిపోతుంది. పిల్లలకైతే ఇది లంచ్ బాక్స్ కోసం ప్యాక్ చేయాలండి. ఇంకా ఇది చల్లారబెట్టేసి పిల్లలకు బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేయాలి. అంటే దోశ అండి పిల్లలకు బ్రేక్ఫాస్ట్, chutney కూడా ప్రిపరేషన్ ఉందన్నమాట. chinthapandu pulihora మీలో ఎంతమందికి ఇష్టం అండి? లెమన్ రైస్ కన్నా కూడా chinthapandu pulihora అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. లెమన్ రైస్ చేయడం ఈజీ, ఇది కొంచెం టైం టేకింగ్ అనమాట. కానీ చింతపండు గుజ్జు రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, చిటికలో అయిపోతుంది అనమాట pulihora. ఇంకా దోశలోకి chutney కోసం అని చెప్పేసి ఒక కడాయి తీసుకొని అందులో పచ్చిమిరపకాయలు అయితే యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు నేను చూపించే స్టైల్లో దోశలోకి chutney చేసుకోండి, ఎంత టేస్టీగా ఉంటుందో. ఇంకా మిగతా చట్నీలన్నీ పక్కన పెట్టేసి ఈ చట్నీనే అస్తమానం చేసుకుంటూ ఉంటారండి. ఈ పచ్చిమిరపకాయల్లో కొంచెం వాటర్ యాడ్ చేసేసి నేను బాయిల్ చేసుకుంటున్నానండి. ఈ chutney కూడా మనకు బయట టిఫిన్ సెంటర్స్లో దొరుకుతుంది కదండి, అలా ఉంటుందన్నమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే దీన్ని బాయిల్ చేసుకుందామండి. బాయిల్ చేసి మూత పెట్టేసి మనం బాయిల్ చేసుకున్నామంటే సరిపోతుందన్నమాట. ఇందులో సాల్ట్ కానీ ఏమీ యాడ్ చేయలేదండి. ఇంకా మిగతా అనేది నేను గ్రైండ్ చేసుకునేటప్పుడు సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటా. మనీ ప్లాంట్స్ అయితే మళ్ళీ పెట్టేశానండి. అంటే ఎక్కడ ఖాళీ దొరికితే అక్కడ పెట్టేస్తూ ఉన్నాను నేనైతే. ఈ మధ్య మళ్ళీ మన సబ్స్క్రైబర్స్ అయితే కొంతమంది కామెంట్ పెడుతున్నారనమాట, ఈ టీ కాఫీ షుగర్ జార్స్ ఎక్కడ కొన్నారు, ఒకసారి లింక్ ఉంటే మాకు ఇవ్వండి అని చెప్పేసి. కానీ ఇది నేను కొన్నది కాదండి, నాకు వేరే ఫ్రెండ్ గిఫ్ట్ చేసిందనమాట. అది అలాగే ఉంది. మేము గ్వాలియర్లో ఉన్నప్పుడు సర్వీస్ అవుట్ అవుతూ మా ఫ్రెండ్ అయితే గిఫ్ట్ ఇచ్చిందండి.
పచ్చిమిరపకాయలు కూడా బాయిల్ అయ్యాయి, వాటిని చల్లారబెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు పుట్నాలు అయితే యాడ్ చేశాను. తర్వాత ఒక కప్పు వరకు నేను పల్లీల పొడి యాడ్ చేశానండి. పల్లీలు వేయించేసి పొడి చేసి పెట్టుకుంటాను అనమాట ఎప్పుడు నేను. ఆ పొడి కూడా ఒక కప్పు యాడ్ చేశాను. తర్వాత పచ్చి కొబ్బరి కూడా ఒక కప్పు అయితే యాడ్ చేశానండి. తర్వాత బాయిల్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వాటర్తో పాటే యాడ్ చేశానండి. తర్వాత ఇందులో సాల్ట్, అలాగే అల్లం ముక్క, జీలకర్ర అవన్నీ యాడ్ చేసుకోవాలండి. కానీ ఒకసారి అయితే తప్పకుండా ఈ chutney ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. దోశకు కానీ ఇడ్లీకి కానీ వడకు కానీ ఒక మంచి కాంబినేషన్ అని చెప్పొచ్చు అనమాట. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఆయిల్ కూడా మనకు చాలా తక్కువ పడుతుంది. ఇందులోనే కొంచెం వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేశానండి. వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ మిక్సీ జార్లోనే కొంచెం వాటర్ వేసేసుకొని తొలిపేసుకొని చట్నీలో వేసుకుంటే మనకు ఎంత కన్సిస్టెన్సీలో మనకు chutney అనేది కావాలనేది దాన్ని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. దీన్ని బాగా మిక్స్ చేసుకొని ఇంకా పోపు పెట్టేసుకోవడమే. పోపు అనేది మన ఇష్టం అండి. మనము ఆయిల్ కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే కొంచెం తక్కువగా కూడా యాడ్ చేసుకొని పోపు పెట్టుకోవచ్చు. పోపులో ఎప్పుడైనా కూడా నేను కొంచెం పప్పులు ఎక్కువగా వేస్తూ ఉంటానండి. ఎందుకంటే మనము టిఫిన్ చేసేటప్పుడు మనకు పంటి కింద పప్పులు పడితే ఆ టేస్ట్ కొంచెం బాగుంటుందన్నమాట. అందుకోసమే పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ యాడ్ చేశానండి. తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటాము. కరివేపాకు యాడ్ చేసిన వెంటనే మూత పెట్టామనుకోండి, అదంతా చిట్లి ఆయిల్ అంతా బయటకు రాకుండా ఉంటుందన్నమాట. నేను ఎప్పుడు ఫాలో అయ్యే మెథడేనండి ఇది. ఒక్కోసారి అయితే మనకు స్టవ్ మెస్సీగా ఉన్నదంటే మూత పెట్టకుండా ఉంటాను. ఎలాగో మనం స్టవ్ క్లీన్ చేయాలి కదా, అప్పుడు క్లీన్ చేసుకోవచ్చులేని. పోపు బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు చట్నీలో యాడ్ చేసుకుందాము. chutney కూడా రెడీ అయిపోయింది. ఇంకా పిల్లలు కూడా జడలు వేసేసానండి. వాళ్ళకు ఇంకా బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసి వాళ్ళని పంపించేసేయడమే స్కూల్స్కి. చాలా బాగుంటుందండి ఈ chutney. మనము ఇడ్లీ, దోశ, వడ, అలాగే ఉప్మా, ఊతప్పము, పొంగనాలు వీటన్నిటికి కూడా మంచి కాంబినేషన్ అనమాట. హోటల్ స్టైల్ chutney అని చెప్పొచ్చండి. టేస్ట్ చాలా బాగుంటుంది. కానీ పచ్చిమిర్చి అనేది మనం తినే స్పైసీని బట్టి అయితే యాడ్ చేసుకోండి. ఇంకా దోశలు కూడా వేస్తున్నాను. వేడివేడిగా దోశలు వేసేసుకొని తింటే బాగుంటుంది కదండి. దోశ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి.
దోశ నేను కాస్ట్ ఐరన్ పెనం పైన వేస్తానండి. నాన్ స్టిక్ కూడా ఉంది కానీ నాన్ స్టిక్ రెగ్యులర్గా అయితే వాడనండి. రెగ్యులర్గా నేను దోశ చేసినప్పుడల్లా కాస్ట్ ఐరన్ పెనం పైన వేస్తాను. అప్పుడప్పుడు మాత్రమే నేను నాన్ స్టిక్ పెనం పైన వేస్తూ ఉంటానండి. ఇది రేషన్ రైస్తో వేసిందనమాట. నేను దోశ పిండి వీక్లీ వన్స్ పట్టుకుంటానండి. పట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానమాట. పులవకుండా బాగుంటుందండి. నేను 4 గ్లాసెస్ రైస్ తీసుకున్నానంటే ఒక గ్లాసు మినపప్పు తీసుకుంటానండి. మినప గుళ్ళు కానీ లేకపోతే బేడ మినప కానీ తీసేసుకొని నానబెట్టుకుంటానండి. నానబెట్టుకునేటప్పుడు మెంతులు వేసుకుంటానమాట. మెంతులు వేసుకొని అది గ్రైండ్ చేసేటప్పుడు పోహా కానీ లేకపోతే బొరుగులు కానీ లేకపోతే అన్నం ఉంటుంది కదండి, మధ్యాహ్నం మిగిలిపోయిన అన్నము, ఆ అన్నం వేసేసి గ్రైండ్ చేసుకుంటాను. గ్రైండ్ చేసేసి అది ఫర్మెంట్ అయిన తర్వాత నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. డైరెక్ట్గా అయితే ఫ్రిడ్జ్లో పెట్టను నేను. ఇంకా పిల్లలు బ్రేక్ఫాస్ట్ చేసి స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మనకి ఇక్కడ చెట్టు కొట్టేసిన తర్వాత బాగా ఓపెన్ ఏరియా అయితే బాగా కనిపిస్తూ ఉంటుందండి. ఇక్కడైతే కొన్ని మొక్కలు పెట్టాను. ఒక ఆనియన్ కూడా పాడైతే ఇక్కడ పెట్టేశానండి. అది బాగా వచ్చేసింది అనమాట. మనకు స్ప్రింగ్ ఆనియన్స్గా యూజ్ చేసుకోవచ్చు.
ఇదైతే కొత్త మొక్కలు పెట్టాను కానీ ఇదంతా మొత్తం ఎండిపోయిందండి. మళ్ళీ కొత్తవి వస్తాయేమో లీవ్స్. ఇది లోటస్ లాగా ఉంటుందండి, లోటస్ లీఫ్ లాగా అనిపిస్తూ ఉంటుంది. చిన్న సైజువి బాగుంటుంది చూడడానికి, చాలా అందంగా ఉంటుంది. మన టెర్రస్ పైన ఉందన్నమాట. అది తీసుకొచ్చి పెట్టాను కానీ రాలేదు. ఇక్కడ కొన్ని ఐస్ క్రీమ్ డబ్బాలు ఉంటే మెంతికూర వేశానండి. మనకు ఆకుకూరలు ఎక్కువగా వాడుతూ ఉంటాను కాబట్టి మెంతికూర వేసానమాట. త్వరగా మొలిసిపోతుందిలేండి. ఇంతకుముందు ఈ మనీ ప్లాంట్ పైకి కట్టానండి, అదంతా మొత్తం తెగిపోయిందనమాట, కిందికి ఉంది. దానికైతే కొంచెం నేను ఒక స్టాండ్ లాగా చేసేసి దానికి అల్లిద్దామని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. చూడాలి. వెదర్ అయితే బాగా కూల్గా ఉందండి, చలిగాలులు వచ్చేస్తున్నాయి. ఆ చలిగాలుల దెబ్బకి అంత హెడ్ అంతా నొప్పేస్తుందండి, బాగా మైగ్రేన్ లాగా వస్తుందన్నమాట. నాకు ఇంతకుముందు మైగ్రేన్ ఉన్నది, మళ్ళీ స్టార్ట్ అయిందేమో అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. ఈ మధ్య తగ్గింది, రిలీఫ్ వచ్చిందిలే అనుకుంటుంటే మళ్ళీ స్టార్ట్ అయింది. మన టెర్రస్ పైన ఒక చింత చెట్టు ఉన్నదండి. ఆకంతా ముదిరిపోతే అంతా తీసేసి ఎండబెట్టానమాట. ఎండబెట్టేసి చింతాకు పొడి చేసుకుందాం అనుకుంటున్నా. ఆ చింతాకు ఒక్కటే కాకుండా మనకు మన దగ్గరున్న ఆకులు అంటే మునగాకు కొంచెము, అలాగే కరివేపాకు, పుదీనా అన్నీ వేసేసి పొడి ప్రిపేర్ చేసుకుంటున్నానండి. హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఇక్కడ మునగాకు, కరివేపాకు, పుదీనా అన్నీ కూడా నేను డ్రై రోస్ట్ చేసుకున్నానండి. అంటే మునగాకును బాగా వాష్ చేసేసి అది కొంచెం ఎండిన తర్వాత మనము పెనంలో వేసేసుకొని మాడిపోకుండా కలుపుకుంటూ వేయించుకోవాలన్నమాట. తర్వాత చింతాకు కూడా నేను ఎండిపోయిన చింతాకు అండి ఇది, దాన్ని కూడా ఫ్రై చేసుకుంటున్నా. పొడి అయితే చాలా బాగుంటుందండి. నేను కాలేజీ టైం చదివే టైంలో మా ఫ్రెండ్ తీసుకొచ్చేదనమాట చింతాకు పొడి. టేస్ట్ చాలా బాగుంటుందండి. అది గుర్తొచ్చి నేను ఇప్పుడు చింతాకు పొడి ప్రిపేర్ చేసుకుంటున్నా. అన్ని ఆకులు మనము ఫ్రై చేసి పక్కన పెట్టిన తర్వాత అదే కడాయిలో కొంచెం ధనియాలు, కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు, అలాగే కొన్ని మెంతులు, కొన్ని మిరియాలు అవన్నీ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇదంతా కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఓన్లీ ఎండుమిరపకాయలు ఫ్రై చేయడం కోసం మాత్రమే కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోతుందండి. ఇవన్నీ సన్నని మంట పైన దోరగా వేయించుకోవాలన్నమాట. మనకు స్మెల్ అనేది అప్పుడు తెలిసిపోతుందండి. అంతవరకు వేయించేసుకొని దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనకు పొడి అనేది ఎంత స్పైసీగా మనకు తింటామో దాన్ని బట్టి ఎండుమిరపకాయలు అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే చూడండి, నేను ఎండుమిరపకాయలు యాడ్ చేస్తున్నాను. ఈ మిరపకాయలు కొంచెం స్పైసీ తక్కువగా ఉన్నాయండి, అందుకోసమే కొంచెం ఎక్కువగా యాడ్ చేశానన్నమాట. దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మంట అనేది మాత్రము సిమ్లో పెట్టేసుకుని ఫ్రై చేసుకోండి. హైలో పెట్టుకున్నామంటే మాడిపోతాయి, ఇల్లంతా ఘాటు వచ్చేస్తుందండి. చూడండి, ముందు పొడంతా మనం ఆకులన్నీ మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ పప్పులు వేసేసుకొని మనము గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే మనం ఎండుమిరపకాయలు, అలాగే వెల్లుల్లిపాయలు, ఉప్పు అన్నీ వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఇందులో చింతపండు కానీ ఏమీ యాడ్ చేయనండి, నేను డైరెక్ట్గా ఇది మాత్రమే యూస్ చేస్తాను. ఒకవేళ చింతపండు ఇష్టపడే వాళ్ళైతే యాడ్ చేసుకోవచ్చు.
ఇది ఇంచుమించు ఒక 6 మంత్స్ వరకు మనకు ఫ్రెష్గానే ఉంటుందండి. ఇందులో వేసిన ఆకులన్నీ కూడా అంటే చింతాకు కానీ, మునగాకు కానీ, కరివేపాకు కానీ, పుదీనా కానీ ఇవన్నీ కూడా మన హెల్త్కి మంచిదే కదండి. అవన్నీ యాడ్ చేశానన్నమాట. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇది ఒకసారి గ్రైండ్ చేసిన తర్వాత వెల్లుల్లిపాయలు అయితే యాడ్ చేసుకుందామండి. మనం ఇప్పుడే వెల్లుల్లిపాయలు యాడ్ చేసామనుకోండి, మిరపకాయలు అవన్నీ కూడా సరిగ్గా మెదగవు, అందుకోసమే ఇప్పుడు యాడ్ చేయలేదు. చూడండి, ఇంత మనకు మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా, అంటే ఏ పొడి అనేది మనకు తెలియాలన్నమాట. అంతవరకు గ్రైండ్ చేసేసుకొని మనం స్టోర్ చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో మనం కొంచెం నెయ్యి వేసేసుకొని ఫస్ట్ ముద్ద ఈ పొడితో తిన్నామనుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. మునగాకు మొన్న ఊరి నుంచి తెప్పించానండి, మునగాకు పొడి చేద్దామని చెప్పేసి. మునగాకులో ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో కదా. చాలామంది మునగాకు చూస్తే మొహం విడుచుకుంటారండి, అసలు అబ్బా ఏం బాగుంటుందిలే అని చెప్పేసి. మునగాకు మా సైడు రాగి సంగట్లేకి మనం పొడి కూర చేసుకుంటామండి, ఎంత బాగుంటుందో, టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత కొంచెంసేపు రెస్ట్ తీసుకుంటానండి. తర్వాత మళ్ళీ ఇల్లంతా సర్దుకోవడంలోనే నా టైం అంతా అయిపోతుంది. ఖాళీగా ఉన్నానంటే మాత్రము నాకైతే అస్సలు ఏమీ తోచదండి, ఏదో ఒక పని చేసుకుంటూనే ఉంటాను. అందులో మెయిన్ నేను మనీ ప్లాంట్స్ కానీ ఏమైనా ప్లాంట్స్ పెట్టడం అంటే చాలా ఇష్టం. ఇదండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్.